మొదటి వచనం మనం చదివినట్లయితే, యెహోవా ఎన్నాళ్ళ వరకు నన్ను మర్చిపోదువు, నిత్యము మర్చెదవా, నాకెంతకాలము విముఖుడవై ఉందువు. ఈ కీర్తన మనకి how long శామ్గా పిలువబడుతుంది. మనకి 4, తెలుగులో అయితే 5 సార్లు ఎంతకాలము, ఎంతవరకు, ఎంతవరకు నాకు విముఖుడై ఉందువు, ఎన్నాళ్ళ వరకు నన్ను మర్చిపోదువు అని చెప్పి దావీదు చాలా బాధతో ప్రారంభిస్తాడు ఈ కీర్తనని. How long, how long Lord will you forget me, will you forget me forever? నన్ను నిత్యం మర్చిపోతావా, ఎంతవరకు నన్ను ఇలా విడిచిపెట్టేస్తావు దేవా, ఎంతవరకు నాకు దూరంగా ఉంటావు దేవా అని చెప్పి దావీదు చాలా బాధతో, చాలా కష్టంతో ఈ కీర్తన ప్రారంభించినట్టుగా మనం చూస్తాం. ఈ కీర్తన మనం చదివినట్లయితే పాస్టర్ గారు చెప్పినట్టు 6 వచనాలు, ఇంగ్లీష్లో 6 వచనాలు ఉన్నాయి, తెలుగులో 5 ఉంది, కానీ చివరి వచనం మనము 6 వచనంగా మనం తీసుకోవచ్చు. సో ఈ 6 వచనాల కీర్తన దావీదు చాలా బాధతో, శ్రమలతో ఆయన కీర్తన ప్రారంభిస్తాడు. He starts the psalm with tears and ends with trust, ends with praise. అంటే శ్రమలతో ఈ కీర్తన ప్రారంభిస్తాడు, చివరిగా ఆరాధనతో ముగిస్తాడు. అంటే ఆందోళనతో ప్రారంభిస్తాడు, తర్వాత ఆరాధనతో ముగిస్తాడు. పెయిన్తో ఆరంభిస్తాడు, ముగింపు మాత్రం ప్రేజ్తో ఉంటుంది. మరి ఆరాధన ఏ విధంగా అక్కడికి షిఫ్ట్ అయ్యాడు అనేది మనం చూద్దాం. ఈ కీర్తనలో చాలా బాధతో శ్రమల గుండా వెళ్తాడు, దేవుణ్ణి అడుగుతాడు, ఏంటి దేవా నన్ను మర్చిపోయావా, ఏంటి నన్ను విడిచిపెట్టేసావా, నన్ను నిత్యం మర్చిపోయావా, ఎంతకాలం ఎలా ఉంటావు దేవా, నువ్వు విముఖుడివై ఎంతకాలం ఉంటావు, how long, how long అంటాడు. కానీ చివరికి వచ్చేసరికి తన కీర్తన ముగింపు మాత్రము చాలా ఆనందంతో దేవుణ్ణి స్తుతిస్తూ ముగిస్తాడు. మరి ఈ మధ్యలో ఏం జరిగింది అనేదే ఈ కీర్తన భావం మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. పర్లేదు, నేను మీకు కనిపించకపోయినా, మీరు నాకు కనబడకపోయినా నా మాటలు దేవుని వాక్యం మనం విందాము చక్కగా. సో దావీదు జీవితం నుంచి మనము నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, చాలా తనకి ఏమైతే అనిపిస్తుందో మనసులో అది వెళ్ళబుచ్చేస్తాడు, ఇంకా మొహమాటం ఏమి ఉండదు. అంటే మన జీవితంలో మనము కొన్ని విషయాలు పేరెంట్స్తో మనం పంచుకుంటాం, కొన్ని విషయాలు క్లోజ్ ఫ్రెండ్స్తో పంచుకుంటాం, కొన్ని విషయాలు ఉంటాయి చాలా పర్సనల్ థింగ్స్, అవి ఎవరితోనూ పంచుకోలేం. అవునా? ప్రతి ఒక్కరికి ఉంటాయి పర్సనల్ థింగ్స్ ఉంటాయి, అందరితో పంచుకోలేము. ఈవెన్ చాలా క్లోజ్గా ఉన్నా కూడా కొన్ని కొన్ని విషయాలు మనము చెప్పలేము, ఏమనుకుంటారో అని, బాధపడతారేమో అని. బట్ ఆ క్లోజ్ విషయాలు కూడా, అంటే ఆ విషయాలు కూడా క్లోజ్నెస్ మనం పంచుకోగలిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది దేవుడే. దేవుడు మన సిట్యుయేషన్ ఎలా ఉన్నా, మన మైండ్ ఎలా ఉన్నా, మన పరిస్థితి ఎలా ఉన్నా హానెస్టీగా మనము దేవుడి దగ్గరికి రావడము ఆయన ఇష్టపడతాడు. God loves us our honest prayer. ప్రార్థనలో మనము దేవుణ్ణి నా పరిస్థితి దేవా, ఏంటి దేవా నన్ను విడిచిపెట్టేసావు. ఒక్కొక్కసారి మనకు అనిపిస్తూ ఉంటుంది కదా లైఫ్లో కూడా, మన ఆత్మీయ జీవితంలో మనం ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు ఇటువంటి సందర్భం మనకు కూడా ఎదురవుతుంది. ఇంకా ఒకవేళ ఎదురవ్వకపోతే ఫ్యూచర్లో తప్పకుండా ఎదురవుతుంది. ఏంటంటే ఎంతకాలం నేను ప్రార్థన చేయాలి? ఒక విషయాల కోసం మనం ప్రార్థన చేస్తాం, స్పెసిఫిక్గా కొన్ని విషయాలు ఉంటాయి మన జీవితంలో, వాటి కోసం ప్రార్థన చేస్తాం. కానీ జవాబు అయితే రాదు, జవాబు రాదు. అయినా కూడా ప్రార్థన చేస్తూ ఉంటాం. ఓ పక్క నుంచేమో ప్రార్థన చేస్తాం కానీ నమ్మకం పోతూ ఉంటుంది. అవునా? అసలు దేవుడు వింటున్నాడా నా ప్రార్థన? అసలు దేవుడు నా ప్రార్థనని ఆలకిస్తున్నాడా? అసలు నేను గుర్తున్నానా దేవుడికి అనిపిస్తూ ఉంటుంది. నా ప్రార్థన ఈ రూఫ్ దాటి బయటికి వెళ్తుంది అనిపిస్తుంది. ఇప్పుడు దేవుడు ఆకాశంలో ఉన్నాడు, మరి నేను ప్రార్థన చేసినప్పుడు కనీసం ఈ మందిరము, ఈ ఆలయము దాటి వెళ్తుందా? లేక రోజు నేను ప్రార్థన చేసినప్పుడు నా ఇంటి ద్వారము లేకపోతే నా ఇంటి పై కప్పు దాటి వెళ్తుందా అనేది మనం ఒక్కోసారి డౌట్ వచ్చేస్తూ ఉంటుంది. ప్రార్థన చేస్తూ ఉంటాము కానీ ఎప్పుడు జవాబు వస్తుందో తెలీదు, పరిస్థితులు మారుతాయో లేదో తెలీదు, సిట్యుయేషన్స్ చేంజ్ అవుతాయో తెలియదు. కానీ but we keep on praying. కానీ ఒక్కొక్కసారి ఏం చేస్తామంటే వదిలేస్తాం ప్రార్థన చేయకుండా, ఇంకెలాగా రాదులే, ఇంకా ఏమైతే అవనిలే అని విడిచిపెట్టేస్తాం. ఇంకొకటి ఏం చేస్తామంటే మన స్వతహాగా మనం ప్రయత్నాలు మొదలు పెట్టేస్తాం. ఇంకా దేవుడికి ఒక పాయింట్ మీద మనం ప్రేయర్ చేస్తాము, కానీ అది మనకి జవాబు రాకపోయేసరికి ఏం చేస్తామంటే మనం సొంతంగా నిర్ణయాలు తీసుకోవడానికి, సొంతంగా మనము ఆ విషయాన్ని మనము ఫిక్స్ చేసేయడానికి లేకపోతే ట్యాకిల్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. దావీదు మహారాజు అయినప్పటికీ దావీదు మనం చూసినట్లయితే తన చుట్టూ తన వెంట ఉన్న సైనికులతో ఈ బాధ చెప్పుకోలేదు. తన వెంట చాలా గొప్ప గొప్ప సైనికులు, వీరులు ఉన్నారు, కానీ వారితో చెప్పలేదు. అలాగే చుట్టూ ఉన్న వారిని ఎవరిని బ్లేమ్ చేయలేదు, తను తను కూడా బ్లేమ్ చేసుకోలేదు. అలాగే ఏం చేశాడంటే ఎవరిని బ్లేమ్ చేయలేదు, సైనికులతో చెప్పుకోలేదు, తన సొంతంగా తను ఫిక్స్ చేయడానికి కూడా ట్రై చేయలేదు. But what he does is he came to God. దేవుడి దగ్గర మొరపెడుతున్నాడు, దేవా ఎన్నాళ్ళ వరకు నన్ను మర్చిపోతావు, ఎన్నాళ్ళ వరకు నాకు విముఖుడై ఉందువు, ఎంతవరకు నాకు దూరంగా ఉంటావు, నిత్యం నన్ను వదిలిపెట్టేస్తావా అంటున్నాడు. అంటే ఇంక నన్ను విడిచిపెట్టేస్తావా? ఎందుకంటే దావీదుకి అభిషేకము చేయబడి దేవుడు అభిషేకించిన తర్వాత సమూయేలు ద్వారా 10 సంవత్సరాలు అయిపోతుంది అప్పటికే.
He should be a king. యాక్చువల్గా చెప్పాలంటే సౌలు తర్వాత 10 years అయిపోతుంది, ఇంకా ఆ దర్శనము కానీ ఇప్పుడు సమూయేలు ఇచ్చిన ఆ గొప్ప ఇది కానీ అది కళ్ళకి ఎక్కడ కనబడటం లేదు. సౌలేమో ఒక పక్క నుంచి తరుముతా ఉన్నాడు, చంపుదామని చూస్తూ ఉన్నాడు. కానీ దేవుడేమో సమూయేలు ద్వారా రాజుగా అభిషేకించాడు దావీదుని. ఆ ఎక్కడ కూడా కనుమరుగైపోతుంది. ఆలోచనలు చుట్టూ ఉన్న ప్రజలను బట్టి పరిస్థితులను బట్టి చూస్తూ ఉంటే అవన్నీ కూడా రియాలిటీగా అనిపించడం లేదు దావీదుకి. సో అన్నీ దీన్ని బట్టి ఏమన్నాడంటే, అసలు నువ్వు నన్ను మర్చిపోయావా దేవా అంటున్నాడు. అంటూ తర్వాత మనం చివరి కీర్తనకు వచ్చేసరికి చాలా ఆనందంతో చివరి వచనం చదువుదాం ఒకసారి. 6వ వచనము, యెహోవా నాకు మహాపకారములు చేసి ఉన్నాడు, నేను ఆయనను కీర్తించేదను. మరి ఎంత బాధపడుతూ మొదలుపెట్టిన దావీదు చివరికి నేను నిన్ను కీర్తిస్తున్నాను దేవా, నిన్ను స్తుతిస్తున్నాను దేవా, నిన్ను ఆరాధిస్తున్నాను దేవా, I will sing to the Lord అని ఏ విధంగా ముగించాడు అని మనం చూడాలి. He started the psalm as how long Lord కదా, how long, but he ended the psalm as I will sing to the Lord. So మధ్యలో జరిగింది ఏంటి అంటే 3వ వచనం, యెహోవా నా దేవా నా మీద దృష్టించి నాకు ఉత్తరమిమ్ము, నేను మరణ నిద్ర నొందకుండను, వాణ్ణి గెలిచితినని నా శత్రువు చెప్పకొనకుండను, నేను తూలిపోయి ఉండగా నా విరోధులు హర్షింపకుండను, నా కన్నులకు వెలుగిమ్ము. ఏం చేసి ఉంటాడు అక్కడ? ప్రేయర్ చేశాడు. ప్రార్థన అనేది మనకి ఒక గొప్ప ఆయుధం. It's a greatest weapon. మనం మామూలుగా సాధారణంగా ప్రార్థన చేయాలి, ప్రార్థన చేసుకుంటాను ఊరికే మాట్లాడేస్తాం, కానీ ప్రార్థనకు ఆల్టర్నేటివ్గా మరి ఏదీ లేదు. ఒకటి మనం మర్చిపోకూడదు. దేవునికి దగ్గరగా మనం వెళ్ళాలన్నా, దగ్గరగా మనం చేరుకోవాలన్నా, మన పరిస్థితులు మారాలన్నా, మనకి జవాబులు పొందుకోవాలన్నా there is no alternative than prayer. Prayer కంటే మరొక ప్రత్యామ్నాయం లేదు. There is no alternative. We should keep praying. That's what David did. దావీదు ఏం చేశాడంటే అప్పటి వరకు ప్రార్థన చేస్తూనే ఉన్నాడు, చేయకుండా ఉన్నాడా? అప్పటి వరకు ప్రార్థన చేస్తూనే ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు. కానీ అనిపించింది దావీదుకి, దేవుడు నాకు దూరం అయిపోయాడు, దేవుడు నాకు దూరం అయిపోయాడు, దేవుడు నాకు విముఖుడైపోయాడు, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు, నన్ను మర్చిపోయాడు అంటున్నాడు. సో ఈ ఫీలింగ్స్ అనేది సర్వసాధారణం. ఫీలింగ్స్ అనేది మనకు కూడా వస్తూ ఉంటాయి. కానీ ఈ ఫీలింగ్స్ అనేది మన మనస్సును లేకపోతే మన క్యారెక్టర్ని ఒక్కొక్కసారి అది తయారు చేస్తుంది అనమాట. మన ఫీలింగ్స్ని బట్టే మనం ఉంటాం. సో దావీదు కూడా అటువంటి ఫీలింగ్స్తో ఆ సమయంలో అలా ఫీల్ అయ్యాడు. దేవుడు విడిచిపెట్టేశాడేమో, దేవుడు నన్ను ఇంకా మర్చిపోయాడేమో, ఇంకా నిత్యం మర్చిపోయాడేమో అని దావీదు ఫీల్ అయ్యాడు. కానీ ఎప్పుడైతే ప్రార్థన చేశాడో తర్వాత వచనం మనం చూస్తే, నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచున్నాను. But I have trusted in your steadfast love, unfailing love. అప్పుడు ప్రార్థన చేసిన తర్వాత మార్పు వచ్చింది దావీదులో. ఏంటంటే తన హృదయంలో దేవుడు మార్పుని తీసుకుని వచ్చాడు. పరిస్థితులైనా మారే అంటారా? ఈ 6 వచనాల పరిస్థితులు ఏం మారుతాయి? ఏమి మారవు. సిట్యుయేషన్స్ మారలేదు, తన ప్రార్థనకి జవాబు రాలేదు, ఏవి రాలా. మరి మార్పు ఏం జరిగిందంటే తన హృదయం మారింది, తన ఫీలింగ్స్ మారాయి. God changed his feelings. మనం కూడా మన చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి మన జవాబు రాకపోయేసరికి నిరుత్సాహ పడిపోయి మనము ఒక్కొక్కసారి ఇంకా నాకు జవాబు రాదులే అని చెప్పి మనము ఓన్గా డిసిషన్స్ తీసుకుంటున్నప్పుడు మనం ఫీల్ అవుతామో, బాధపడతాం. కానీ దేవుడు మన ఫీలింగ్స్ని బట్టి కాదు, కానీ మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తూ ఉంటామో నిరంతరంగా, కన్సిస్టెంట్ ప్రేయర్ అంటారు దాన్ని, నిత్యము అదే పని మీద మనం ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మనకి నమ్మకాన్ని ఇస్తాడు. I am there. ఎందుకంటే దేవుడు ఎప్పుడు మనల్ని చూస్తూ ఉంటాడు. దావీదుని చూస్తూ ఉన్నాడు దేవుడు, ఏ విధంగా రియాక్ట్ అవుతాడు, ఏ విధంగా దావీదు బిహేవియర్ ఉంటుందని చెప్పి దావీదుని ఎప్పుడూ చూస్తూనే ఉన్నాడు. కానీ ఆ సమయంలో దావీదు అనుకున్నాడు విడిచిపెట్టేశాడని. అదేవిధంగా అదే దేవుణ్ణి మనం కూడా కలిగి ఉన్నాము. మనకు అనిపిస్తూ ఉంటుంది కొన్ని ప్రార్థనలకు మన జవాబులు రాలేదేంటి అని. But God hears every prayer what we pray daily. మనం చేసే ప్రతి ప్రార్థన కూడా దేవుడు వింటాడు. మనం పలికే ప్రతి మాట కూడా దేవుడు వింటాడు. మనం అనుకుంటాం ఈ సమయంలో వస్తే బాగుండని, కానీ దేవుని సమయంలో అది సరైన సమయం కాబట్టి ఆయన సమయంలో మనకి ప్రార్థనకు జవాబిస్తాడు. సో డేవిడ్ ఫ్రమ్ పెయిన్తో ప్రారంభించాడు, ప్రేజ్తో ముగించాడు. మన జీవితంలో కూడా మనకున్న ఒకే ఒక్క ఆయుధం ఏంటంటే ప్రార్థన. ప్రార్థన అనేది మనము ఒక కొన్ని విషయాలు గుండా ఇక్కడ ఉన్న వారిలో ఏయో కొన్ని సమస్యలు ఉండొచ్చు, ఏయో పాయింట్స్ ఉండొచ్చు, కొన్ని చెప్పలేని బాధలు ఉండొచ్చు. ఇవన్నీ కూడా మీకైనా నాకైనా మనం దేవుని దగ్గర ఉన్నప్పుడు అది విడిచిపెట్టకుండా ఇంకేం చెప్తారులే దేవుడు, ఇంకేమి ఇస్తారులే జవాబు, ఇంకా నేను నా ఓన్గా నేను నిర్ణయం తీసుకుంటాను, నా ఓన్గా నేను చేసేస్తాను అని కాకుండా దేవుని సన్నిధిలో ఏ గురించి అయితే, ఏ విషయాన్ని గురించి అయితే మనం ప్రార్థన చేస్తున్నామో అది అలా నిరంతరము చేస్తూ ఉంటే, చేస్తూ ఉంటే తప్పకుండా దేవుడు దావీదుకి ఏ విధంగా జవాబిచ్చాడో ఆ విధంగా మనకు కూడా ఇస్తాడు. నమ్ముతామా? మరి తర్వాత రాజు అయ్యాడా దావీదు? He became king. Israel ప్రజలందరికీ రాజుగా పరిపాలన చేశాడు. 40 years పరిపాలన చేశాడు. సో అదే దేవుని మనం కూడా నమ్ముతున్నాము, అదే దేవుని మనం కూడా ఆరాధిస్తున్నాము. దావీదు నిర్ణయం తీసుకుంది ఏంటంటే పరిస్థితులు మారపోయినా నేను ప్రార్థిస్తాను, అలాగే దేవుణ్ణి ఆరాధిస్తాను. నా ప్రార్థనకి జవాబు నేను అనుకున్నప్పుడు నాకు రాకపోయినా దేవుణ్ణి ప్రార్థిస్తాను, స్తుతిస్తాను. That's what our life should be. మనం కూడా దేవుడు ప్రార్థనకి జవాబు ఇచ్చాడా లేదా ఆ తర్వాత సంగతి. బట్ మనము మనం చేయాల్సిన డ్యూటీ, మనకున్న బేసిక్ ప్రిన్సిపల్ ఏంటంటే యాజ్ ఎ క్రిస్టియన్ మనం ప్రార్థన చేయాలి, దేవుణ్ణి స్తుతించాలి. సో మనము దేవుడు కూడా ఇష్టపడేది ఏంటంటే మనం ఏ విధంగా అడుగుతామో దాన్ని దేవుడు భరిస్తాడంట. మనం అంటే దేవుణ్ణి మనము ఒక్కోసారి అనుమానిస్తాం. అంటే దేవా నువ్వు, దావీదు అదేగా చేశాడు, దేవా అసలు నువ్వు ఉన్నావా, నన్ను గుర్తుపెట్టుకున్నావా అన్నాడు. So it's all right with God, ఏం పర్వాలేదు దేవుడితో. దేవుడు అన్నీ కూడా మనకున్న విశ్వాసాన్ని బట్టి, మనకున్న పరిస్థితిని బట్టి దేవుడు అన్నీ కూడా వింటాడు. దాన్ని బట్టి దేవుడు మనల్ని ఏమీ అనడు. అది మాత్రం మనం దాన్ని తీసుకోవచ్చు. ఎందుకంటే మనం కొన్ని మాటలు ఎవరితోనంటే కొంతమంది ఫీల్ అవుతారు, కానీ దేవుడు మాత్రం ఫీల్ అయ్యే దేవుడు కాదు. ఎందుకంటే ఆయన మన తండ్రి. మన పేరెంట్స్తో, తల్లితో ఎలా మాట్లాడతామో, తండ్రితో ఎలా మాట్లాడతామో, ఆ విధంగా ఆయనతో మనం మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆయన వింటాడు. ఆయన ఉన్న దేవుడు, ఆయన వింటాడు. విని సకాలంలో ఆయన మనకు జవాబిస్తాడు. సో మన ప్రార్థనలు ఏమైతున్నాయో అది మీకు మాత్రమే తెలుసు, మనం నమ్మిన ఆ దేవునికి తెలుసు. Whatever it might be, let's continue our prayers and glorify God. ఒక వచనం చూపించి ముగించేస్తాను. లూకా సువార్త 18వ అధ్యాయంలో న్యాయాధిపతి ఒక ఉపమానం ఉంటుంది, గుర్తుందా? న్యాయాధిపతి, అన్యాయమైన న్యాయాధిపతి. లూకా సువార్త 18వ అధ్యాయము మొదటి నుంచి చదువుతారమ్మా ఎవరైనా?
వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను.
ప్రభు ఏమంటున్నాడు? మనం విసుకక నిత్యము, రెండు మాటలు మనం మర్చిపోకూడదు. విసుకక, మనకు ఒకసారి విసుగు వచ్చేస్తుంది, సమాధానం రావట్లేదు ఏంటని. ఆ పరిస్థితి ఏదైనా కావచ్చు, whatever the situation we have, విసుకొద్దు అంటున్నాడు దేవుడు. అలాగే నిత్యము ప్రార్థన చేయమంటున్నాడు. సాక్షాత్తు దేవుడే చెప్పిన మాట. ఎందుకు చెప్పాడు అంటే తర్వాత ఆ కింద ఉంటుంది ఉపమానం ఏంటంటే, అన్యాయమైన న్యాయాధిపతి దగ్గరికి ఒక విధవరాలు, విడో వెళ్తూ ఉంటుందంట అస్తమానం, నాకు న్యాయం చేయమని. న్యాయం చేయమని వెళ్తూ ఉంటే ఆ న్యాయాధిపతి న్యాయాధిపతే కానీ అన్యాయమైన న్యాయాధిపతి. అతను దేవుడికి భయపడ్డంట, మనుషుల్ని గౌరవించడంట. He doesn't respect people and is not fearful to God. దేవుడి భయం లేదు, మనుషులంటే కూడా గౌరవం లేదు, ఎవరిని కూడా పట్టించుకోడు. అలాంటి అతని దగ్గరికి వెళ్ళి ఆ విధవరాలు నా కేసుని నువ్వు వాదించాలి, నా కేసుని నువ్వు తీర్పు తీర్చాలని చెప్పి పదే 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 వెళ్తూ ఉంటే అప్పుడు ఇంకా అతను విసుగొచ్చేసి, నేను ఎవ్వరికీ న్యాయం చేయలేదు, కానీ ఈ విధవరాలు ఎంతసేపు నా వెంట పడుతూ ఉంది, సర్లే ఈమెకి నేను న్యాయం చేసేస్తాను, నేను ఇంకా నన్ను తొందర పెట్టడం మానేస్తుంది, నన్ను నా వెంట పడడం మానేస్తుంది అని చెప్పి నిర్ణయం తీసుకున్నాడంట. ఈ ఉపమానం యేసయ్య చెప్తూ అన్యాయమైన న్యాయాధిపతే అడుగుతూ ఉంటే అడుగుతూ ఉంటే న్యాయం తీరుస్తానన్నప్పుడు న్యాయమైన న్యాయాధిపతి అయినా మన దేవుడు మనం అడుగుతూ ఉంటే అడుగుతూ ఉంటే న్యాయం తీర్చడా అని అంటాడనమాట. So we should trust in our God. అలాగే 5వ వచనంలో నీ కృపయందు నమ్మిక ఉంచున్నాను అనే మాట మనం చదువుతాము. తర్వాత దావీదు దేవుణ్ణి స్తుతిస్తాడు. కృప అనగా మనం ఎక్కువగా కృప అనే మాట మాట్లాడుతూ ఉంటాం. సో కృప అనేది it's like a free gift from God, ఉచితమైన గిఫ్ట్ అది. ఎలా దాన్ని మనం అర్థం చేసుకోవాలంటే, దావీదు అంటున్నాడు నీ కృప నాకు చాలు, నీ కృప మీద నాకు నమ్మకం ఉంది అంటున్నాడు. పౌలు కూడా మనం చూస్తాం నీ కృప నాకు చాలు అని. What is grace? అసలు గ్రేస్ ఏంటి అంటే మనం మామూలుగా అర్థమయ్యే మాటల్లో చెప్తే, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక జాబ్కి వెళ్తున్నాము, ఒక ఎగ్జామ్ రాసాము, 40 మార్క్స్ దానికి pass mark, but we got 35 marks. మనకు 35 మార్కులు వచ్చాయి, 40 మార్కులు పాస్ మార్క్ అయితే మనం ఫెయిల్ అయిపోయామా? ఫెయిల్ అయిపోయినట్టే కదా. ఆ ఎగ్జామ్ 35 మార్క్స్, 35 మార్కులు వచ్చాయి, మనం ఫెయిల్ అయిపోయాం. పాస్ మార్క్ ఏమో 40 మార్కులు, 40 మార్క్స్, we are failed, మనం ఫెయిల్ అయిపోయాం. సో మనము అర్హత ఉందా లేదా? మనకి అర్హత లేదు. ఆ జాబ్కి కానీ, ఆ పోస్ట్కి కానీ, ఆ ఎగ్జామ్కి కానీ they will not rely on us, they will not take us. మనం ఎలిజిబిలిటీ కోల్పోయాం. We don't deserve that because we are failures. అదే సువార్త ఏమంటుందంటే we are sinners, మనము పాపులం, మనం పాపంలో ఉన్నాం. దేవుడు ఏం చేశాడు? మన పాపంలో ఉండగానే మనల్ని ఆయన ప్రేమించాడు. ఆయన కృప ద్వారా ఏం చేశాడు? మనల్ని రక్షించుకున్నాడు. ఆయన కృప ద్వారా మనకి క్షమాపణ ఇచ్చాడు. మనం we don't deserve, మనం అర్హత లేదు మనకి, మనం ఫెయిల్ అయిపోయాం, మనం పాపులము, మనము వెళ్ళాల్సింది ఎక్కడికి? చనిపోతే నరకానికి వెళ్ళాలి. కానీ దేవుడు ఏం చేశాడు? మనల్ని ఆ నరక ఊబి నుంచి ఏం చేశాడంటే ఆయన కృప ద్వారా ఆ గ్రేస్ మార్క్స్ అంటాం కదా, గ్రేస్ మార్క్స్ ఏం చేశాడంటే మనల్ని నరకం నుంచి పరలోకానికి తీసుకుని వచ్చాడు. He just gave his grace. అందుకే పౌలు అంటాడు, నీ కృప నాకు చాలు అని. ఆ కృప మనకుంటే చాలు, ఎందుకంటే ఏదైనా మనకు దేవుడు ఇస్తాడు. It's a gift, nothing but it's a gift. Grace is a gift from God and it is a free gift, ఉచితమైన గిఫ్ట్ అది. అది అర్హత లేని వారికి, ఎలిజిబిలిటీ లేని వారికి దేవుడు ఇచ్చేది. మనకేం చేస్తున్నాడు దేవుడు? అది ఇచ్చి ఎలిజిబిలిటీని ఇస్తున్నాడు అంతేగా. 35 మార్కులతో మనం ఫెయిల్ అయిపోతే 5 మార్క్స్ మనకి గ్రేస్ మార్క్స్ ఇస్తే ఏమవుతాం? మనం పాస్ అవుతాం. మన జాబ్ ఎలాగైతే వస్తుందో, ఆ ఎగ్జామ్లో ఎలాగైతే పాస్ అవుతామో, in the same way God has given us the grace to enter into heaven. ఆయన రాజ్యంలో మనం ఆయనతో పాటు కలిసి జీవించడానికి ఆయన మనకి ఇచ్చింది ఉచితమైన ఆ కృప. ఆ ఉచితమైన కృప ద్వారానే మిమ్మల్ని నన్ను ఆయన క్షమించాడు, ఆయన రక్తంతో కడుక్కున్నాడు. మిమ్మల్ని నన్ను కూడా ఆయన కృప ద్వారా రక్షించుకుని ఆయనతో పాటు కలిసి జీవించే భాగ్యాన్ని మనకు అనుగ్రహించాడు. సో మనము ఎప్పుడు కూడా మనం బాధలో ఉన్నప్పుడు అలాగే మనం దేవుని దగ్గర రావచ్చు. మనం ఏమైతే అనుకుంటామో దేవుని గురించి, పరిస్థితుల గురించి దేవునితో ఉన్నది ఉన్నట్టుగా మనం చెప్పుకోవచ్చు. దేవుడు అన్నీ కూడా వింటాడు, ఆయన ఏమీ వేరేగా తీసుకోడు. But and he will change our feelings. దావీదు ఫీలింగ్స్ ఏ విధంగా మార్చాడో మన ఫీలింగ్స్ కూడా దేవుడు మారుస్తాడు. మనకున్న టీయర్స్ని కూడా ఆయన ట్రస్ట్గా మార్చే దేవుడు.